ఆత్మకూరు అండర్ పాస్ బ్రిడ్జి ఇది. మంగళగిరిలో ఆత్మకూరు అండర్ పాస్ బ్రిడ్జి. తెనాలి నుంచి వచ్చే వాహనాలన్నీ ఈ బ్రిడ్జి కిందగా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోతాయి. పైనుంచి డైరెక్ట్గా నేషనల్ హైవే విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా కిందుగా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోతూ ఉంటాయి చూడండి. మంగళగిరిలో అండర్ పాస్ బ్రిడ్జి. తెనాలి నుంచి వచ్చే వాహనాలు అలా వెళ్ళిపోతాయి లోనకి. మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళిపోతాయి. ఈ కారు డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోతుంది. విజయవాడ గుంటూరు డైరెక్ట్ లైన్ ఇది. ఇది ఆత్మకూరు నిర్మలా కాన్వెంట్ జంక్షన్. ఊళ్ళో నుంచి వాహనాలు ఇలా వెళ్ళిపోతాయి. ఈ విధంగా విజయవాడ నుంచి వచ్చే అన్నీ ఇటు వెళ్తాయి. ఇక్కడ సాయిబాబా గుడి కూడా ఉంది చూడండి. నేషనల్ హైవే కాబట్టి ఆ పైనుంచి స్పీడ్గా వెళ్ళే వాహనాలన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. నాన్ స్టాప్ వాహనాలన్నీ పైగా వెళ్ళిపోతాయి. ఈ ఆటో విజయవాడ నుంచి వస్తుంది చూడండి. ఈ బస్సు కూడా విజయవాడ నుంచి వస్తుంది. డైరెక్ట్గా విజయవాడ గుంటూరు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఇది సర్వీస్ రోడ్ని వెళ్ళిపోతుంది. ఇది సర్వీస్ రోడ్ అనమాట. ఇక్కడ సైడు మంచి అపార్ట్మెంట్లు ఇవన్నీ వేస్తున్నారు చూడండి. వాహనాలు వెళ్ళటానికి మంచి ఉపయోగకరమైనది ఆత్మకూరు అండర్ పాస్ బ్రిడ్జి. ఆత్మకూరు నుంచి, విజయవాడ నుంచి, తెనాలి నుంచి కూడా ఈ వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే ఈ చుట్టుపక్కల పల్లెటూర్లు అన్నీ కూడా ఈ బ్రిడ్జి కింద నుంచి మంగళగిరి సిటీలోకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ వాహనం అది. వాహనాలన్నీ డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి.
ఏదైనా అభివృద్ధి చెందుతుంది మంగళగిరి. అభివృద్ధి చెందేందుకు ఇట్లా వాహనాలు కూడా వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి అండర్ పాస్ వల్ల. అయితే ఇక్కడ గుంటూరు వైపు వెళ్ళి, ఆత్మకూరు వెళ్ళి, విజయవాడ వెళ్ళి, mangalagiri వెళ్ళి ఉండే కదా, ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేయాలని చాలామంది ప్రయాణికులు కోరుతున్నారు. ఎందుకంటే చూడండి, జంక్షన్ కదా, ఆత్మకూరు నిర్మల బైపాస్ జంక్షన్ అంటారు. నాలుగేపుల నుంచి ఒక్కసారిగా వచ్చేస్తున్నాయి కదా, ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని స్థానిక ప్రయాణికులు కోరుతున్నారు. ఆత్మకూరు under pass bypass bridge signal system ఏర్పాటు చేస్తే మంచి ఉపయోగంగా ఉంటుందని, ఊళ్ళో కూడా ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు కాబట్టి బాగుంటుందని చెప్తున్నారు.